LB Nagar SA Manjunath madam.
బాబు, బాడీని నెమ్మదిగా దించండి.
అప్పుడు మన థియరీ తప్ప. నాలుగో హత్యగా పోలీసు వాడిని చంపి పోలీస్కి పోలీస్ డ్రెస్సే వేస్తాడా? It doesn't come under his pattern.
వదిలేండి చీఫ్, రిలాక్స్.
స్టిల్ ఇంకా మనం హంతకుడిని కనిపెట్టలేదు.
త్వరగా కోలుకుని రండి చీఫ్, మనం కనిపెడదాం. కనిపెట్టి జో చెప్పినట్టు డ్రాయర్లో బాంబు పెడదాం.
డ్రాయర్లో బాంబ్.
మీకేమైనా కావాలండి?
నాకేముంది.
సరే బుజ్జమ్మరా.
11 అవుతాం చీఫ్, ఆకలేస్తుంది. పక్కన హైదరాబాద్ బిర్యానీ ఉంది, తినొస్తాను. నీకేం కావాలి, చికెనా మటన్ బిర్యానీయా?
ఏవ్, నాకు సబ్వే నుంచి 6 inch Italian bread, chicken ham, no sauce, no cheese.
ఓ, ఇవన్నీ తినడం వల్ల ఇంత స్లిమ్గా ఉన్నావా?
ఎపోరా.
అక్కడికి వెళ్ళి ఫోన్ చేస్తాను, నువ్వే ఏం కావాలో చెప్పి తగలడు.
అమ్మాయిలు సీక్రెట్లు చెప్పరు.
బాబాయ్, 11ంటికి ఏం ట్రాఫిక్, ఊరంతా బిర్యానీ తినడానికి వెళ్తుందా? పోలీస్ పవర్ చూపిస్తే గానీ బిర్యానీ తినలేమంటే I'm ready.
Are you allergic to any medicines sir?
No.
12 గంటలకు పైన ఏమీ తినకండి సార్.
షూర్.
మీ డేట్ ఆఫ్ బర్త్ ఇన్ఫర్మేషన్ మాత్రం మా దగ్గర లేదు సార్.
ఇస్తా. ఆ నంబర్ పజిల్ ఇంకా సాల్వ్ అవ్వలేదు. క్రాక్ చేస్తే మిస్సింగ్ లింక్ దొరుకుతుంది.
Sir?
No, it's not for you. Thank you.
Thank you.
ఆ 4 digit number?
I think వాడు క్లూ ఇస్తున్నాడు. డ్రెస్ ద్వారా విక్టిమ్ వృత్తి, మాస్క్ ద్వారా పుట్టిన నెల. ఏంటిది? Only date, month. Wait minute. ఇప్పుడు వాడు మనకు మిగిల్చిన ఒకే ఒక డీటెయిల్, వాడు ఏ డేట్లో చంపబోతున్నాడు అన్నది.
అవునన్నయ్య, 4 డిజిట్లు మ్యాచ్ అయ్యే విషయం డేట్ అండ్ మంతే. For example 09/12.
100% డేటే, కానీ దాన్ని పజిల్గా మార్చాడు.
ఆ మూడు మర్డర్స్ని కనెక్ట్ చేసే కామన్ బట్ యూనిక్ విషయం ఏమిటి?
బుల్లెట్స్. ఫస్ట్ విక్టిమ్ని 4 సార్లు షూట్ చేశాడు, సెకండ్ 3, అండ్ లాస్ట్ విష్ణుని 2 సార్లు షూట్ చేశాడు.
సో ఆ ఫస్ట్ కేస్ శివానంద్. శివానంద్ వీపు మీద ఉన్న నంబర్ ఏమిటి?
4864.
4 బుల్లెట్లు, 4తో డివైడ్ చేయి.
12/16, 12వ తేదీ 16వ నెల.
నో, 16వ తారీఖు 12వ నెల ఉంటుంది. 16 December 2016.
అవును చీఫ్, ఆ రోజే డాక్టర్ రమ్యన్ చంపాడు.
అయితే రమ్య వీపు మీద ఉన్న నంబర్ ఏంటి?
3660.
ఆవిడకి 3 బుల్లెట్లు, 3తో డివైడ్ చేయి.
12/20.
అప్పుడు December 20 విష్ణుని హత్య చేసిన రోజు.
సో ప్రతిసారి విక్టమ్ని చంపేటప్పుడు నెక్స్ట్ విక్టమ్ని ఎప్పుడు చంపుతాడో డేట్ని క్లూగా ఇస్తున్నాడు.
Yes,
You solved it, brilliant chief. కానీ ఎందుకు ఈ డేట్ మంత్ మార్చి రాశాడు? మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికా?
అదేం కాదు, లోకంలో అమెరికాలో మాత్రమే ఫస్ట్ మంత్ రాసి తర్వాత డేట్ రాస్తారు.
ఏయ్ కమాన్ రా.
కరెక్ట్.
అయితే హంతకుడు ఒక కెమిస్ట్, డ్రగ్స్ గురించి బాగా తెలిసిన వ్యక్తి. Something to do with America.
అమెరికానా? ఇమాన్యువల్ అన్నయ్య కొడుకు అక్కడే చదువుతున్నాడు. పేరు?
What are you saying?
Yes chief.
Call immigration.
Hello Preethi, one quick help. Immigration రికార్డ్ని check చేయాలి. Okay, confirm chief. Christopher pharmacology graduate, Rutgers University, అమెరికాలో చదివాడు. 1 month ముందే ఇండియాకి వచ్చాడు. అండ్ గెస్ what, అమెరికాలో ఇల్లీగల్ డ్రగ్స్ యూజ్ చేసి ఒకసారి జైలుకి కూడా వెళ్ళాడు.
Oh my goodness. అప్పుడైతే ఎమాన్యుల్ కుటుంబంలో మిగిలిన ఒకే వ్యక్తి క్రిస్టఫర్.
ఒక విక్టిమ్ని కిడ్నాప్ చేసినప్పుడు వాడే మందు ఒక కెమిస్ట్ తయారు చేశాడని డాక్టర్ వర్గీస్ చెప్పారు. అయితే క్రిస్టఫర్ ప్రొఫైల్ దానికి మ్యాచ్ అవుతుంది. అతని అమ్మ నాన్న చనిపోయాక అతన్ని పెంచి అమెరికాలో చదివించింది ఇమాన్యువలే, వాళ్ళ సొంత బిడ్డలాగా.
సో రివెంజ్ మోటివ్ ఉంది. అందుకనే వాళ్ళు చనిపోయినట్టుగానే అందరినీ ఊరి తీసి చంపుతున్నాడు. లాయర్ విష్ణు మర్డర్ స్పాట్లో దొరికిన నంబర్ ఏంటి?
2450. అక్కడ 2 బుల్లెట్స్, సో దాన్ని 2తో డివైడ్ చేస్తే
12/25, 25 December.
ఇప్పుడు టైం 11. రేపే December 25. ఇంకో గంట సేపు తర్వాత ఏమైనా జరగచ్చు.
ఈసారి టార్గెట్ ఎవరు?
చెప్పారుగా, నేనే, మీరే నమ్మలేదు.
వెయిట్ చేయండి చీఫ్. క్రిస్టఫర్ ఇంటిని చెక్ చేయడానికి వెళ్ళింది Deepak. Let me call him. Pickup pickup pickup. Strange chief, Deepak ఎప్పుడు నా ఫోన్ తీస్తాడు. మరి మంజునాథ్ మర్డర్?
జాము రాత్రి జాబిలమ్మ బిర్యానీ తింటే సూపర్ అమ్మ. Yes sir.
Joseph, inspector Manjunath murder చేసిన వాడు దొరికాడు. The bad news, వాడు సీరియల్ కిల్లర్ కాదు, ఎవడో లోకల్ దాదా, ఏదో లవ్ అఫేర్ మనల్ని మిస్లీడ్ చేశాడు. Got it?
Yes sir.
Backup team పంపిస్తున్నాను, నువ్వు రంజిత్తోనే ఉండు.
Okay sir, fine sir.
Chief, Joe phone చేశాడు, చెప్పు.
Hey listen, inspector మంజునాథ్ని హత్య చేసిన వాడిని పట్టుకున్నారు. వాడు సీరియల్ కిల్లర్ కాదు. ఒకవేళ రంజిత్ గారు చెప్పిన థియరీ కరెక్ట్ అయితే ఆయనే నెక్స్ట్ టార్గెట్. ఈ విషయం ఆయనకు చెప్పకు.
You're on speaker phone my dear.
And guess what? Serial killer Emmanuel ఫ్యామిలీకి చెందినవాడు క్రిస్టోఫర్. అతని ప్లాన్ ప్రకారం నాలుగో టార్గెట్ ఇవాళే.
Wait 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 wait. Jesus, one more bad news. Hospital రోడ్లో ఒక బ్లాక్ స్కార్పియో వస్తుంది.
ఓ గాడ్,
నేను దాన్ని ఫాలో చేసి ఏం జరుగుతుందో కమ్యూనికేట్ చేస్తాను. నువ్వు చీఫ్ పక్కనే ఉండు, okay?
Vandana, now you are in charge. కాన్ఫిడెంట్గా హ్యాండిల్ చేయి. నాకు వాడు కావాలి, ప్రాణాలతో.
Got it chief. ఇక్కడ ఎవరు manager? Relax relax, it's a police emergency. Room number 716 పేషెంట్ని కిడ్నాప్ చేయడానికి అటెంప్ట్ జరగచ్చు. ఎవరు భయపడకండి. డాక్టర్స్ అండ్ నర్సెస్ ఎవరైనా పేషెంట్ని అటెండ్ చేయాలంటే నేను చెప్పాక చేయండి, అర్థమైందా?
Okay ma'am.
Okay, main gate ఎగ్జిట్లో security ఎంతమంది ఉన్నారు?
ఆరుగురు ఉన్నారు మ్యామ్.
అందరినీ ఫ్లోర్కి రమ్మనండి. ఇద్దరు స్టేర్స్, ఇద్దరు లిఫ్ట్ లాబీ, ఇద్దరు 716 బయట ఉండమని చెప్పండి. జస్ట్ ఫర్ బ్యాకప్, పోలీస్ వచ్చేంత వరకు. Hurry up and get them. ఆ కిడ్నాపర్ 6 అడుగులు 26 ఏళ్ళు and well built. And most importantly, doctors, nurses and hospital staff అందరూ నార్మల్గా ఉండండి. ఎవరు భయపడద్దు. We will handle this. Gate security A number?
7 madam.
Cool.
Vandana, ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయింది. నేను జరగరా, నేను వాడిని ఫాలో చేస్తున్నాను.
విష్ణుని హత్య చేసిన రోజే నన్ను చంపుండొచ్చు, ఎందుకని చెప్పలేదు.
ఏంటి
వాడి నెక్స్ట్ టార్గెట్ నేనే.
తెలుసు చీఫ్, టెన్షన్ పడకండి.
ఆ రోజు రోడ్డు మీద పడిపోయాను, అయినా ఎందుకు వదిలేశాడు?
హే, స్కార్పియో హాస్పిటల్ వైపే వస్తుంది. Be alert.
Security, black Scorpio వస్తుంది.
ఎందుకు నన్ను షూట్ చేయలేదు?
స్కార్పియో వస్తే కన్ఫర్మ్ చేయండి.
క్రిస్టఫర్ జోడియాక్ సైన్ ఏంటి?
స్కార్పియో చాలా will power ఉంటుంది. ఎన్ని అడ్డంకులు వచ్చినా పని పూర్తి చేస్తారు. కానీ చాలా మర్మమైన వాళ్ళు.
మేడం, స్కార్పియో వచ్చింది మేడం. గేట్ దగ్గర ఆగింది మేడం.
వాడు మనం ఊహించినట్టుగా ఏది చేయబోయేది లేదు.
సెక్యూరిటీ లోపలికి వస్తే ఎవరని చూడండి, నార్మల్గా ఉండండి.
ఇది సింపుల్గా పూర్తయ్యేది కాదు. రే క్రిస్టఫర్, నీ ప్లాన్ ఏంట్రా?
వందన, స్కార్పియో హాస్పిటల్ లోపలికి వెళ్ళకుండా స్ట్రైట్గా వెళ్తోంది.
ఏంటిది?
I'll get the bike. త్వరగా బయటికి రా. Come fast.
Let's go, let's go.
ఏమండి, నేను ఎస్పీ గారికి ఫోన్ చేసి ఆయనతో.
కాసేపు నువ్వు నోరు మూస్తావా?
సార్, బ్యాకప్ టీమ్ వచ్చేసింది సార్.
ఎస్, గుడ్. వందనకి ఫోన్ చేయి. Wait. Ranjith Kalidas,
You are over smart Ranjith.
రే పోరంపోకు, ఇది నీకు నాకు మధ్యన గొడవ. వీళ్ళందరూ ఏం చేశారు?
Easy DSP, easy. బాగా కోపంగా ఉన్నట్టున్నావు. ఎద్దవని అనుకున్నావు నన్ను. నీ ప్రియమైన family, I mean police family ఇప్పుడు నా దగ్గరుంది.
వాళ్ళకి జరగకూడదు జరిగిందో
చెప్పే స్టేజ్లో నేనున్నాను, వినే స్టేజ్లో నువ్వున్నావు. నీకోసం స్పెషల్గా ఏర్పాటు చేశాను.
ఏంటో చెప్పు.
చెప్తాను. రంజిత్, ఈ షూస్లోనూ సాక్స్లోనూ గన్ పెట్టుకురాకు, జేమ్స్ బాండ్ లాగా. అదంతా ఓల్డ్ స్టైల్.
ఏయ్, ఎప్.
ఇలా చూడు, వాళ్ళు నా కోసం వెళ్ళి ఇరుక్కుపోయారు. నేను వెళ్ళి తీరాలి. ఓకే, నువ్వు 1 నుంచి 100 వరకు నిదానంగా లెక్కపెట్టు. ఈలోగా నేను సేఫ్గా వచ్చేస్తాను.
3, 4,
ఏ దొంగ, 1.
5.
Take care రా.
Okay sir.
Hey,
Sir.
Any updates?
Sir, Vandana గారి ఫోన్ నుంచి వచ్చిన కాల్ హబ్సిగూడ టవర్ నుంచి, కానీ ఇప్పుడు ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ అయ్యింది.
సరే, నేను వెళ్తున్న ఎస్పీకి చెప్పకండి.
సార్.
రంజిత్, నీకు ఫోటో క్లూగా పంపిస్తున్నాను, చెక్ చేసుకో.
ఎంతసేపు వెయిట్ చేయడం రంజిత్? రంజిత్ కాళిదాస్ చాలా తెలివైన పోలీస్ ఆఫీసర్. ఎటువంటి కేసునైనా బుర్ర ఉపయోగించి సాల్వ్ చేస్తావు. కానీ ఇప్పుడు ఏమైంది? గోడౌన్ నుంచి గోడౌన్కి నిన్ను తిప్పించాను కదా.
నీకేం కావాలి?
నీ కళ్ళలోకి సూటిగా చూసి ఓ ప్రశ్న అడగాలి. హత్య చేస్తే శిక్ష, కానీ దాని వెనుకున్న నీతి, న్యాయం, ధర్మం నీ కళ్ళకు కనిపించవా?
హత్యలు, దోపిడీలు, రేపులు చేసేవాళ్ళు వాళ్ళు చేసిన తప్పుల వెనక న్యాయం ఉంది, లాజిక్ ఉంది అని అనుకుంటారు. కానీ అందులో ఏది తప్పు ఏది న్యాయం అని నిర్ణయించడానికే ఈ సమాజం చట్టాన్ని సృష్టించింది. అందులోనే నువ్వు నేను ఉన్నా. Even the king is under the law. Get that straight, you idiot.
మాట్లాడు, మాట్లాడు, అహంకారంతో మాట్లాడు. అప్పుడే నాకు మత్తెక్కుతుంది. నిన్ను సంతోషంగా చంపుతాను. మా అమ్మ నాన్న చనిపోగానే ఒంటరితనం, దానివల్ల డిప్రెషన్, మెంటల్ అసైలం, చెడు వ్యసనాలు, గంజాయి నన్ను మళ్ళీ మనిషిగా మార్చింది. నీ వల్ల చచ్చారు కదా మిస్సెస్ అండ్ మిస్టర్ ఇమాన్యువల్, మా చిన్నమ్మ చిన్నాన్న. తప్పు తప్పు, అమ్మ నాన్న.
అమెరికాకు వెళ్ళి చదువుకుంటానన్నావుగా, వెళ్ళి చదువుకో, మేము చూసుకుంటాం.
నీకు పేరెంట్స్ లేరని దిగులు పడకు క్రిస్టోఫర్. ఎప్పటికైనా నువ్వు నా బిడ్డవే.
అంతా అయిపోయింది. నేను మళ్ళీ అనాథనయ్యాను. ఎవ్వరూ లేరు.
తప్పు రంజిత్, తప్పు.
ఏయ్, నాకు ఎక్కువ టైం ఇవ్వద్దు.
ఇది నీ ఆఫీస్ కాదు, క్రిస్టఫర్ కోర్ట్. ఏంటలా చూస్తున్నావు? నాది పగ, పాము కన్నా పగ. ఎస్పీ, మీరు డయల్ చేసిన వినియోగదారుడు ఇంకొద్ది క్షణాల్లో చావబోతున్నాడు. దయచేసి లైన్లో ఉండండి. ఎస్పీ, మీ డిఎస్పీకి ఇస్తాను.
సార్
రంజిత్, 10 minutes చాలా?
5 minutes sir.
Wow, not bad. రేపు ఒక బ్రేకింగ్ న్యూస్ వస్తుంది, అదేంటో వింటావా? నమస్కారం ప్రేక్షకులారా, ఈనాటి ముఖ్యాంశాలు. డిఎస్పి రంజిత్ కాళిదాస్ నిన్న రాత్రి తుపాకీ కాల్పులకు గురై మృతి చెందాడు. క్షమించాలి, అతను తుపాకీ తూటాల వల్ల మరణించలేదు. కానీ పాపం దయనీయంగా ఉరి తీసి చంపేశారు. అంతేకాదు, అతన్ని ఉరివేయడానికి ముందు పదునైన ఆయుధాలతో చిత్రహింసలు పెట్టి పరమ దారుణంగా చంపారని మా ప్రతినిధి తెలియజేశారు. నీ ఫ్రెండ్స్ ఎలా రియాక్ట్ అయ్యారో తెలుసా? ఒకడు అరుస్తున్నాడు, ఇంకొకడు శాపాలిస్తున్నాడు. ఆ డాక్టర్ అయితే దయచేసి దయచేసి నా ఫ్యామిలీ గురించి ఆలోచించండి అని ఏడిచింది. <laughs> నాకు ఫుల్ హ్యాపీ అనుకో. ఏయ్, బాసే సైలెంట్గా ఉన్నాడు కదా. You know what, I just love this pain, murder, blood. <laughs> ఆ ముగ్గురులాగే నీకు సింపుల్గా ఎండ్ కార్డ్ వేయను. నువ్వు బాగా special. Just wait and watch.
Hello.
A Twitter hero, నీ ప్రియమైన అన్నయ్య ఇంకా ఎందుకు చావలేదో తెలుసా? నా ఫ్యామిలీ మ్యాటర్ అందరి నోళ్లలోనూ నానినట్టుగా మీ అన్నయ్య నీచమైన చావు మీ ఫ్యామిలీ, పబ్లిక్, మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ అందరి నోళ్లలో నానాలి.
అందుకే నిన్ను ఆ రోజు చంపకుండా వదిలేశాను. సందీప్, నీకు ఫోటో పంపిస్తాను, దాన్ని ఇమ్మీడియట్గా ఫేస్బుక్, ట్విట్టర్ అన్నిట్లోనూ అప్లోడ్ చేసేయి.
అది నేను చస్తే చెయ్యంట్రా బేవర్ సదవా.
అబ్బబ్బబ్బా, దీనికేం తక్కువ లేదు. రంజిత్ ఫ్యామిలీలో అందరికీ పౌరుషం మాత్రం అన్లిమిటెడ్.
నువ్వు అప్లోడ్ చేయి సందీప్, ఐపీ అడ్రస్ ట్రాక్ చేసి ఇక్కడికి వస్తారు. చస్తాడు పిచ్చి కుక్క.
ఓ, ఎంత ధైర్యం!
ఏ, వాళ్ళని చెయ్యొద్దు.
వందనా!
రే, ఇప్పుడన్నా ఆ ఫోటో షేర్ చేస్తావా?
సరే, నేను షేర్ చేస్తాను, షేర్ చేస్తాను.
#CopsKillLive. ఇది ట్రైలర్ మాత్రమే, సినిమా ఇంకాసేపట్లో, I mean video link.
ఒక బ్రేకింగ్ న్యూస్. మన సిటీలో క్రైమ్ బ్రాంచ్కి చెందిన ముగ్గురు పోలీస్ ఆఫీసర్లు కిడ్నాప్ అయ్యారు.
ఆ విషయానికి సంబంధించిన స్టిల్ ఒకటి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది.
దీనికి సంబంధించిన తాజా సమాచారాన్ని మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాం. చూస్తూ ఉండండి.
రేయ్, నువ్వు మగాడు అయితే కట్లిప్పురా రేయ్.
ఎవడబ్బా వీడు పెద్ద పోటుగాళ్ళ సౌండ్ ఇస్తున్నాడు?
చి, కట్లిప్పురా రాస్కల్.
జో,
వాడు కట్లిప్పుడు చీఫ్. భయం. వాడు హత్యలు చేసినప్పుడే అర్థమైంది కదా. మత్తిచ్చి కట్టేసి టార్చర్ పెట్టి మెంటల్ నా కొడుకు.
జోసెఫ్, సినిమాలు ఎక్కువగా చూస్తావా? డైలాగులు అత్తరు కొట్టేస్తున్నావు. బాసు, నోరు మూసుకో boss. Guys, there's a change of plan.
తప్పు చేస్తున్నావు.
ముందు వీణ్ణి డీల్ చేయాలి. రంజిత్, జోకి గుడ్ బై చెప్పమ్మా.
ఇంకొద్ది రోజులు అంతే, కిల్లర్ని త్వరలోనే పట్టుకుంటాం. We are almost there. మా ఆఫీసర్స్కి చిన్న చిన్న దెబ్బలు తగిలాయి. Please excuses.
Sir, sir, హత్య చేయబడింది పోలీస్ ఆఫీసరా సార్?
కాదు, వేరే ఎవరో. క్రిస్టఫర్ అని ఒక మానసిక రోగి, అండ్ హీస్ ఫ్రమ్ అమెరికా. ప్రస్తుతానికి అంతే వివరాలు తెలుసు. మోరోవర్ కిల్లర్ ప్యాటర్న్ చేంజ్ చేశాడు. ఎందుకు బాబు ఇతన్ని చంపడం అర్థం కావట్లేదు. ఆ విషయం ఇన్వెస్టిగేట్ చేయాలి. Thank you so much.